దాని కిందనే.
వాయిస్ తీసుకున్నాం. నిమిషం. కింద పెట్టండి, కింద పెట్టండి, లోగోలు కింద పెట్టండి.
నా పేరు గాయత్రి. నేను 2017లో డిగ్రీ చదువుతున్న సమయంలో సాయి కుమార్ అనే అబ్బాయిని, నా క్లాస్మేట్ని నేను ప్రేమించాను. అప్పటి నుంచి మేమిద్దరం 7 ఏళ్ళుగా ఇప్పటి వరకు ప్రేమించుకున్నాము. లాస్ట్ మంత్ 22nd నేను ఆ అబ్బాయితో కలిసి ఇంటి నుండి వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయి లాస్ట్ మంత్ 25వ తారీఖు నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. తర్వాత మా పేరెంట్స్ మిస్సింగ్ కేసు పెట్టినారని ఆళ్ళగడ్డలో నాకు తెలిసి నేను ఆ అబ్బాయి నిన్న ఆళ్ళగడ్డకి వచ్చాము. నిన్న మా పేరెంట్స్ బయట అంతా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి 200 మెంబర్స్ పైగానే తీసుకొని వచ్చి అక్కడ కొంచెం గొడవ చేయడానికి చూసినారు. పోలీస్ వాళ్ళ ముందరనే చంపుతాము అది ఇది అని మాట్లాడినారు. దానికి పోలీస్ వాళ్ళు వాళ్ళని మందలించినారు. కానీ బయట మాత్రం వాళ్ళు ఏం తగ్గకుండా ఎట్లయినా సరే అబ్బాయిని, అబ్బాయి కుటుంబాన్ని, నిన్ను అందరిని చంపేస్తామని చెప్పినారు. కావున మేము ఈరోజు విఆర్ఓ దగ్గర ఆళ్ళగడ్డలో సైన్ చేయడానికి మాకు ధైర్యం లేక మేము ప్రొటెక్షన్ కోసమని నంద్యాల ఎస్పీ గారి దగ్గర మాకు న్యాయం జరుగుతుందని కోరి ఇక్కడికి వచ్చాము.
మీకు ఎలాంటి న్యాయం కావాలని?
మాకి నా తల్లిదండ్రుల నుంచి నా భర్తకి, నా భర్త కుటుంబానికి, నాకు అందరికీ ప్రాణహాని ఉంది. దయచేసి పోలీస్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలి, ప్రొటెక్షన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ నాకు కానీ నా భర్త కుటుంబానికి కానీ ఏమన్నా జరిగితే ఖచ్చితంగా అది నా తండ్రి మా మామ అయిన రాంభూపాల్ రెడ్డి, మా అన్నలు చక్రధర్ రెడ్డి, త్రివిక్రమ్ రెడ్డి, తర్వాత మా నాన్న మల్లేశ్వర్ రెడ్డి, వీళ్ళే బాధ్యులు మాకేమన్నా జరిగితే కనుక. దయచేసి మీరందరూ మాకు సహాయం అందించాలని కోరుచున్నాము.
మీది ఎవరమ్మా?
మాది ఆళ్ళగడ్డ.
చెప్పు సార్.
రాజా, కిందికి.
చెప్పు.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్. నా పేరు సాయి కుమార్, నేను సన్ ఆఫ్ శశిశీలం. నేను గాయత్రి గత 7 ఇయర్స్గా లవ్ చేసుకున్నాం. రీసెంట్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం. ఆళ్ళగడ్డ టూ టౌన్లో నిన్న పిలిచారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. తను నా సైడే వస్తుంది. కానీ వాళ్ళ పేరెంట్స్ మీరు బయటికి వెళ్ళాక ఎలాగైనా చంపేస్తాము అమ్మాయి, నన్ను, మా కుటుంబాన్ని మొత్తాన్ని చంపేస్తామంటారు. మాకు ప్రొటెక్షన్ కావాలని ఎస్పీ గారిని కోరినాం. దీనికి మాకు ఏమైనా అయితే బాధ్యులు వీళ్ళ బ్రదర్ చక్రధర్ రెడ్డి, త్రివిక్రమ్ రెడ్డి, వీళ్ళ ఫాదర్ మల్లేశ్వర్ రెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి. మెయిన్ రామ్ భూపాల్ రెడ్డి అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఏమైనా అయితే ఆయనకే బాధ్యత. మ్యారేజ్.
ఇంకా సార్.